హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Brahma guidance channel. Friends, ఈరోజైతే DICGC అంటే deposit insurance and credit guarantee corporation అనే సంస్థ గురించి గత వీడియోలో మన డిపాజిట్స్కి ఇన్సూరెన్స్ కవరేజ్ ఇచ్చి 5 lakhs maximum amount అయితే మనకు బ్యాంక్ ఏదైనా కారణాల చేత మూతపడడం కానీ లైసెన్స్ రద్దు అయినప్పుడు మనకు సేఫ్గా ఒక మ్యాక్సిమం 5 lakhs అయితే మనకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అనే విషయం అయితే గత వీడియోలో అయితే మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అన్ని డిపాజిట్లకి, అన్ని ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లకు కూడా ఈ యొక్క DICGC coverage అనేది ఇస్తుందా ఇవ్వదా అనే విషయం అయితే ఈరోజు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో చివరి అయితే చూడండి, ఇది చాలా యూస్ఫుల్ నాలెడ్జ్ బేస్డ్ కంటెంట్. ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి, డిపాజిట్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది ఈ యొక్క video. Friends, only bank deposits అంటే సేవింగ్ అకౌంట్ డిపాజిట్స్, అలాగే recurring deposits accounts, fixed deposits accounts, time deposits account, ఇట్లా ఏవైనా సరే డిపాజిట్స్ చేసే అమౌంట్కు మాత్రమే ఈ యొక్క DICGC insurance coverage అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. తర్వాత ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్, అలాగే ఈ చిట్ ఫండ్స్, అలాగే NBFCs సంబంధించి డిపాజిట్స్కి అయితే మనకి ఈ యొక్క DICGC coverage అయితే ఇవ్వదు అనే విషయం అయితే ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకి డిపాజిట్స్ సంబంధించి అంటే బ్యాంకింగ్లో డిపాజిట్ సంబంధించి అయితే మనకు రెగ్యులేట్ చేసేది RBI. ఈ యొక్క RBI చేత నియంత్రించబడే సంస్థ ఇది మనకి DICGC. So ఈ యొక్క DICGC insurance అనేది మనకు పే చేసి మన అమౌంట్కి ఏదైనా కారణం చేత బ్యాంకు క్లోజ్ అయినప్పుడు మనకైతే ఇన్సూరెన్స్ కవరేజ్ చేస్తుంది. సో ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటివి నిర్వహించేది సెబీ ఫ్రెండ్స్. ఎందుకంటే Security Exchange Board of India అంటే ఈ యొక్క సెబీ అనేది మనకి మ్యూచువల్ ఫండ్స్ యొక్క రెగ్యులేట్ చేస్తుంది కాబట్టి RBI పరిధిలోకి ఇది రాదు కాబట్టి ఇది మనకి ఈ వర్తించదు ఈ యొక్క DICGC insurance. అలాగే చిట్ ఫండ్స్కి, బయట NBFCs చేసే చిట్ ఫండ్స్కి లాంటివి కూడా మనకి ఈ యొక్క DICGC వర్తించదు. కాబట్టి ఫ్రెండ్స్, మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే మనం ఏవైనా సరే పెట్టుబడులు పెట్టేదైతే ఇక DICGC పరిధిలోకి రావు. అవి రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు ఏవి కూడా మనకి DICGC మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఇవ్వదు.
కానీ డిపాజిట్స్ మాత్రమే మనకి యొక్క ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తుంది. మళ్ళీ రిపీటెడ్గా చెప్పేది ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఎక్కడ ఫైనాన్షియల్ సంస్థ కానీ ఫైనాన్షియల్ బ్యాంకులో ఈ పెట్టుబడులు పెట్టేటప్పుడు ఖచ్చితంగా DICGC insurance coverage ఉందా లేదా తెలుసుకొని ఆ యొక్క సంస్థలో మాత్రమే డిపాజిట్ చేసినట్లయితే ఏదైనా కారణం చేత ఆ సంస్థలు, ఆ బ్యాంక్ క్లోజ్ అయినప్పుడు మనకైతే ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తుంది. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లకి, చిట్ ఫండ్లకి అయితే మనకి DICGC insurance coverage అయితే ఇవ్వదు. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే గత వీడియోలోనే టాపిక్ చాలా లెంత్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇదంతా కూడా నాలెడ్జ్ బేస్ చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మనీ లాస్ కాకుండా చాలా వరకు ప్రొడక్ట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్ కంటెంట్, అలాగే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.